నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు మురళీధర శర్మ గారు. మురళీధర శర్మ గారి అనేక వీడియోస్లో జాతకాల పరిశీలన చేసి లైవ్లో అప్పటికప్పుడు వాళ్ళ జాతకాలు చెప్పిన సందర్భాలు ఎన్నో వీడియోస్ మనం చూస్తూ వచ్చాం. అయితే ఆయన ఎన్నో వీడియోస్లో కూడా మనం చూస్తూ వచ్చాం. ఆయన ఏమంటారంటే, మీ jathakam correct date, time, place of birth ఇలా అన్ని వివరాలు ఇచ్చినట్టయితే డెఫినెట్గా మీకు ప్రజెంట్ ఎలా ఉంది, పాస్ట్లో ఎలా ఉండింది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది కూడా చెప్తాను అని చెప్పి ఛాలెంజింగ్గా మాట్లాడారు. అయితే ప్రస్తుతం నేనేం చేశానంటే మా కెమెరామ్యాన్ని కూర్చోబెట్టాను. అసలు అతని jathakam ఎలా ఉంది, ఎంతవరకు మురళీధర్ శర్మ గారు తన వివరాలన్నీ చెప్తారు అనేది తెలుసుకుందాము అనే ప్రయత్నం చేస్తున్నాను. అలాగే మీకు కూడా ఇలాంటి సందేహాలు ఉన్నట్టయితే, మీకు కూడా జాతక పరిశీలన కావాలి అన్నట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి, మీ జాతక పరిశీలన చేసుకోండి. గురుగారు, అయితే మీ వీడియోస్ ఇంతకుముందు చూసాం మేము.
మహాదేవ,
నేను ఇంట్రొడక్షన్లో చెప్పినట్టుగా మీరు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అన్నీ కరెక్ట్గా చెప్తాను, jathakam టైం కానీ, ప్లేస్ ఆఫ్ బర్త్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ కరెక్ట్గా ఉన్నట్టయితే కనుక అని అన్నారు.
ఎవరి ఉన్నా లేకున్నా వారి దాంట్లో నుండి కూడా పిల్లలది కూడా చెప్తా అని చెప్పా.
అయితే లేకపోయినా అని చెప్పారు. అయితే ఇప్పుడు మనవాడు నవీన్ కెమెరామ్యాన్కి ప్లేస్ ఆఫ్ బర్త్ ఉందా నీకు? ప్లేస్ ఆఫ్ బర్త్ ఉంది, డేట్ ఏ రోజున పుట్టాడు అనేది ఉంది, కానీ టైమ్ ఆఫ్ బర్త్ ఎగ్జాక్ట్గా లేదు. సో ఈయనకి మీరు ఏ విధంగా చూస్తారు, మరి ఎంతవరకు ఎలా చెప్తారు అనేది చూద్దాం.
తప్పకుండా అమ్మా.
నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
సమయము కొంచెం అటు ఇటుగా ఉంటే కొంచెం మనం చెప్పేటువంటి ప్రిడిక్షన్ కూడా ఒక 1-2 మంత్స్ అటు ఇటుగా ఉంటుంది, కానీ 100% ఉంటుంది.
రైట్,
జరిగింది అయితే ఆ మాత్రం అయితే చెప్తా 100%.
డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా డెఫినెట్గా.
ఖచ్చితంగా. సరే, తప్పకుండా నాకు ఒకసారి మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
చెప్పు డేట్ ఆఫ్
ఓకే
వెడ్నెస్డే
ఓకే, సమయం చెప్పండి.
12 అంటే నైట్.
మధ్యాహ్నమా? నైట్ 2 అంటే ఒక 5 నిమిషాలు ముందుకు వెళ్తే డేట్ మారుతుంది, 5 నిమిషాలు కిందికి వస్తే డేట్ అదే ఉంటుంది మీరు చెప్పింది మరి.
డేట్ మారుతుంది. సెప్టెంబర్ పుట్టింది ఖచ్చితంగా.
సరే సరే,
అయితే 12 o'clock అన్నప్పుడు మరి డేట్ మారుతుంది కదా.
ఒక 5-10 మినిట్స్ అటు ఇటు. అంటే నేను మా అక్కని అడిగాను మేడం, మమ్మీ చూడలేదు, ఫోన్ కలుస్తలేదు మమ్మీ.
మీ పేరు?
నవీన్ కుమార్.
అయితే డెఫినెట్గా 12ంటికి పుట్టేవంటే అందరు సెలబ్రేషన్స్ టైం కాబట్టి 12ంటికి గుర్తే ఉంటుంది కదా అందరికీ. మీ సిస్టర్కైనా అలా ఏం కాదా? తెలిసి తెలియక చెప్పారా?
వాళ్ళకంటే చిన్న
రైట్, మళ్ళీ ఫస్ట్ నుంచి ఆయన jathakam చూసుకోండి. అయితే మీరు ఇచ్చినటువంటి డేట్ ఆఫ్ బర్త్, పుట్టుక సమయం ప్రకారంగా మీ యొక్క జన్మనామం వేరే ఉంది, వ్యవహారిక నామం వేరే ఉంది ఇక్కడ. ఎందుకు అంటే మీరు నవీన్ అని చెప్పి అంటున్నారు, మీరు మీ యొక్క పేరు రీత్యా చూసుకున్నట్టయితే మీకు వృశ్చిక రాశి రావాలి, కానీ ఇక్కడ యుగంధర్ అని చెప్పి రావడం జరుగుతుంది. కనుక మనకు ధనస్సు రాశి మూల నక్షత్రం కిందికి తీసుకోవడం రావడం జరుగుతున్నది. కనుక అంటే కొన్ని కొన్ని పనులు చాలా సీక్రెట్గా ఉండేటువంటి పరిస్థితి, మైండ్ సెట్ ఉంటుందా మీకు?
అంటే సీక్రెట్ అంటే
అంటే ఏమైనా పనులు ఏదైనా ఉంటే ఎవరికి చెప్పకుండా సీక్రెట్ మెంటాలిటీ ఏమైనా ఉంటుందా?
అలాంటిది ఏం లేదు
ఉండదు,
సీక్రెట్గా హైడ్ చేస్తూ ఉంటావా?
మ్యామ్. ఏం లేదు మ్యామ్.
అలాంటిది
నిజం చెప్పు.
నిజంగా నేను ప్రతి ఒక్కటి ఇంట్లో చెప్తా.
ఏది ఉండదు. కనుక Right, okay. ఎందుకు అంటే కొంచెం సమయం తేడా ఉంది కనుక మనకు కొంచెం అడ్జస్ట్మెంట్ కోసం నేను అడిగాను. ఒకటి. రెండవది, ఈ 2-3 నెలలలో కొంత ఈగో ఫీలింగ్ కానీ కోపం కానీ పెరిగినటువంటి దాఖలాలు ఏవైనా ఉన్నాయా? అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఏర్పడ్డాయా? అంటే నీకు తెలియకుండానే ఏమైనా ఆఫర్స్ రావడం కానీ, జాబ్లో కానీ వేరే చోటనైనా కూడా, లేదా ఎవరైనా కొత్త వాళ్ళు పరిచయమై దూరం అవ్వడం కానీ ఈ యొక్క 3-4 నెలలలోనే కేవలం, అది లేడీస్ కావచ్చును, జెంట్స్ కావచ్చును,
జాబ్ రావడం ఇట్లనా?
అన్నింట.
జాబ్ వచ్చింది.
ఓకే. అండ్ కొత్త పరిచయాలు లేడీస్ కావచ్చును, జెంట్స్ కావచ్చును ఈ 3-4 నెలలలో.
అయింది.
ఓకే, వారు ఉన్నారా, దూరం అయ్యారా?
దూరం అయ్యారు.
రైట్. అండ్ మరొక విషయం ఏమిటి అంటే, మీ అమ్మగారు వచ్చేసి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి, ఏదున్నా కూడా ముఖం మీదనే చెప్పేస్తుంది, తన మాటే సాగాలి అనేటువంటి విధంగా ఉంటుంది. తను ఒక మాట పడదు, పడే విధంగా కూడా ఉండదు కదా. అండ్ మీ జాతకరీత్యా 9వ భావం అయితే ఖరాబ్ అయిపోయింది కనుక 2013, 14, 15 ఒక పీరియడు, ఈ యొక్క 2006, 7 ఒక పీరియడు. ఈ పీరియడ్లో మీ నాన్నకు మీకు ఏమైనా గొడవ కానీ, నాన్నకు సంబంధించినటువంటి బ్యాడ్ కానీ గుడ్ కానీ ఈవెంట్ ఏమైనా జరిగిందా?
డాడీకి
2006, 7, 2013, 14లో
13లో జరిగింది.
ఏం జరిగింది?
డాడీ చనిపోయారు.
అవునా? Okay okay, sorry. 2016, 17లో మీకేమైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చాయా? 16, 17, 18లో ఒక రూపాయి కూడా లేని సందర్భం, అసలు ఒక దొంగలాగా బతికేటువంటి పరిస్థితి.
వచ్చినాయి. మనీకి అయితే ఏం లేదు కానీ హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. సర్జరీ అయింది నాకు. మనీకి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు ఆ టైంలో.
ఏమైనా లాస్ కానీ జాబ్ రిలేటెడ్ కానీ అసలు ఎలాంటిది? 16, 17, 18, 19 దాకా కూడా కేవలం ఒక హెల్త్ ఇష్యూస్ మాత్రమే వచ్చినాయి అంటున్నారు, మనీ పరంగా ఏది లేదు.
ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది, మనీ ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, మరి 2013, 23 మొన్న మే నుంచి 2024 జనవరిలోపు లాస్ట్ ఒక 23 మే అంటే మే జూన్ జూలై నుంచి 2023 లాస్ట్ పీరియడ్ అంటే 6 నెలలు ఎట్లా ఉంది మన డబ్బు పరంగా?
ఎప్పటి వరకు?
2023 6 నెలల నుంచి 2023 12 నెలల వరకు చాలా కష్టంగా ఉండాలి డబ్బు పరంగా.
అవును, అప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంది.
విన్నారా? రెండవది మరొక విషయం ఏమిటి అంటే ఈ 2000 2001లో కానీ 2013 14లో కానీ మీ అమ్మ మీ నాన్నగారు జరిగిపోయినాకనైనా అమ్మకు కొంచెం హెల్త్ ఇష్యూ కానీ, లేదా ఈ యొక్క మనకు 2001-2లో కావచ్చును. ఇందాక మనం చెప్పుకున్నటువంటిది 2015-16లో అమ్మకైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందా?
అంటే చిన్న చిన్నవి వచ్చిండొచ్చు కానీ నాకు గుర్తులేదు గురుగారు. ఫీవర్ లైక్
సరే సరే. ప్రజెంట్గా చూసుకున్నట్టయితే మీకు ఏదో ఒక చిరాకు చిరాకుగా హార్ట్ బీట్ ఎక్కువ కూడా కొట్టుకునేటువంటి పరిస్థితి, ఏదో చిరాకు చిరాకుగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంది ప్రజెంట్గా. మీకు ఎట్లుంది? కూల్గా ఉందా? బీ కూల్గా ఉందా? ఏదో చిరాకు చిరాకుగా అనిపిస్తుందా గత 1-1.5 ఇయర్ నుంచి? రీసెంట్గా ఏమైనా మీరు రూమ్ కానీ హౌస్ కానీ చేంజ్ అయ్యారా?
చేంజ్ అయినాం.
చిరాకు అయితే ఉంది. 2023 మనకు మే నుంచి కూడా గొడవలతో కూడుకున్నటువంటి వాతావరణం అయితే కనబడుతుంది నాకు ఎవరితోనైనా.
ఏదో రెస్ట్లెస్గా సిచ్యువేషన్స్ బాగుండకుండా.
అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓకే, కానీ గొడవలు అయితే చాలా అయినాయి.
మరి అదే కదా అప్పటి నుంచి అడుగుతుంది.
23 నుండి
23 నుంచి ఇప్పటి వరకు రీసెంట్గా మొన్నటి వరకు చాలా గొడవలు అయినాయి. స్టేషన్లలో పోవుడు, అటు పోవుడు, ఇటు పోవుడు చాలా అయినాయి.
24 జనవరి నుంచి మే లోపు స్టేషన్కి వెళ్ళారా? 23 మే నుంచి 24 జనవరి లోపు వెళ్ళారా? అంతేనా? Okay okay. ప్రజెంట్గానైతే 2025 మే దాకా బాగాలేదు. 2025 మే దాకా బాగాలేదు. ఇంట్లో కూడా కొంచెము ఏమైనా పూజలు పునస్కారాలు ఏమైనా పెరిగాయా ఈ మధ్యలో?
దేవుడికి మొక్కడం అనేది ఎక్కువగా అయిందా? దేవుడి
ఏమైనా
ఏం లేదు.
ప్రార్థనలు
మొక్కులుంటే తీర్చుకున్నారా ఈ మధ్య రీసెంట్గా? పర్వాలేదు. అమ్మకు నీకైనా గొడవ అయిందా పోనీ
మమ్మీ నాకేం కాలేదు గురుగారు,
ఈ మధ్యలో ఈ 1 మంత్ అమ్మకైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందా 1 మంత్లో?
ఏం కాలేదు. ఈ 1 మంత్లో ఏం లేదు, మమ్మీకి ఏం లేదు.
ఓకేనా? ఏమైనా ఇల్లు చేంజ్ చేద్దామని కానీ లేదా అక్కడైనా అనుకుంటున్నారు?
ఇల్లు చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం ప్రజెంట్.
ప్రజెంట్ అదొకటే నడుస్తుంది కనుక ఇది పరిస్థితి. విన్నరా? జరిగింది అయితే ఇవి ప్రజెంట్గా తను అనుకుంటున్నది ఇది క్లియర్గా. అది ఇక్కడికి తను ఏం నాకు చెప్పింది లేదు. ఓపెన్ ఛాలెంజ్, ఎవరైనా వచ్చి కూర్చున్నా నేను చెప్తాను.
అయితే ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఏం చెయ్యాలి?
ఫ్యూచర్ గురించి ఇతను ఖచ్చితంగా కూడా అంటే మీరు కెమెరానే ఏమన్నారు?
కెమెరామ్యాన్.
ఇనుము రిలేటెడ్ మీకు బాగా కలిసి వస్తుంది ఖచ్చితంగా కూడా. ఇనుము రిలేటెడ్ కానీ లేదా ఇంకొకటి శుక్రుని లగ్నం కనుక మేబీ శుక్రుడు అంటేనే మనకు కెమెరా కావచ్చును, ఈ ఏదైనా కూడా మనకు ఒక శుక్రుడు అంటేనే అసలు ఒక అందానికి తనే కనుక ఒక అందాన్ని చూపెట్టాలి అనుకున్నా కూడా మన కెమెరానే ఉదాహరణ. కనుక కెమెరా రిలేటెడ్ మీకు కొంత పర్వాలేదు, కానీ దీని మీదనే ఉండేటువంటి పరిస్థితి అయితే లేదు. విన్నరా? ఇది కొంచెము మీకు ఒక పోటీతత్వమే అవుతుంది, ఎప్పటికైనా మీకు ఒక పోటీగానే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అదొకసారి ఆలోచన చేసుకోండి. 2029 తర్వాత బాగుంది. 29 వరకు ఎంత వస్తుంది మీకు వయసు సుమారుగా? 2029 అంటే
30 వస్తాయి.
30, 30, 31, 30 ఏటా 31 సంవత్సరం నుంచి కొంచెము మీకు ఇక భవిష్యత్తులో అంటే సెటిల్మెంట్ కావడానికి అద్భుతమైనటువంటి గడియలు ఇవి.
30
ఈ లోపంతా కూడా కొంచెము గందరగోళము ఏవో ఉండేటువంటి పరిస్థితులే
అయితే మ్యారేజ్ చేసుకుంటాడా అనేది అదొక సందేహం. అలాగే ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటున్నారు, అదొకటి అవుతుందా?
జాబ్
తప్పకుండా అవుతుంది. ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి అనుకున్నా కూడా వీరికి 2027లో ఉంది, 25 తర్వాతనైనా ఉంది బలము. 25 మే తర్వాత 100% బలము యోగిస్తూ ఉంది. కానీ 26, 27 పీరియడ్లో మాత్రం వద్దు. ఇప్పుడు 25 మే నుంచి 26 మే లోపు కట్టుకోండి. 26 ఆగస్టు నుంచి 27 మనకు ఆగస్టు వరకు కొంతము మెల్లగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇంటికి సంబంధించిన పనులు తొందరగా ముందుకు వెళ్ళవు, లేటుగా అవుతుంది. ఈ 1.5 ఇయర్ బాగాలేదు. సూర్యుని దశలో శని ఎంటర్ అవుతుంది, ఇద్దరికీ పడదు. కనుక నీకు 4వ ఇంట్లో సూర్యుడు ఉన్నాడు. కానీ మీరు గవర్నమెంట్ జాబ్ ట్రై చేసేది ఉండే, ట్రై చేసారా ఏమన్నా? 23లో రాశారా ఏమన్నా? ఎగ్జామ్స్ రాయాలి, మరి రాలేదా?
రాసిన
రాయు, వస్తుంది,
అంటే ఆ ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది, మళ్ళీ పెట్టలేదాన్ని.
పర్వాలేదు, ట్రై అయ్యి. నీకు గవర్నమెంట్ యోగం ఉన్నది, జాబ్ యోగం ఉన్నది, మీరు గవర్నమెంట్ జాబ్ ట్రై చేయండి అంతే. విన్నరా? మీకు ఒకటి గుప్తంగా నేను మంత్రం ఇస్తాను, అది చదువుకోండి, బాగుంటుంది.
రైట్, చెప్పండి.
అయితే నేను ఇక్కడ నాకు అమ్మవారి సమాధానం ఏమొస్తుందంటే, మీ జాతకంలో గవర్నమెంట్ జాబ్ ఉంది అంటున్నా, మీరేమో ట్రై చేసా అంటున్నారు, మీరేమో మన అదే క్యాన్సిల్ అయింది అంటున్నారు, ఎగ్జామే క్యాన్సిల్ అయింది అంటున్నారు.
యాక్షన్.
ఇప్పటికీ నేను ట్రై చేయ అంటున్నా మిమ్మల్ని, ఎందుకంటే నాకైతే నమ్మకం ఉంది.
అయితే మీరు చెప్పింది 100% గురువుగారు. ఎందుకంటే ఇప్పుడు నేనున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే మా నాయన మీద ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ పర్మనెంట్ మున్సిపల్లో.
ఓకే,
అదే జాబ్ నా పేరు మీద ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను నేను. ఇప్పుడు నాకున్న ప్రజెంట్ ఇప్పుడు అది రాయకపోయినా వచ్చినా రాకపోయినా నాకున్న జాబ్ మాత్రం గవర్నమెంట్ జాబ్ అయితే మీరు చెప్పినట్టు ఖచ్చితంగా ఉంది.
సూపర్. ఇది 2026లో వచ్చే, 25 మే తర్వాత కానీ 26లో వచ్చే పరిస్థితి ఉంది. ఏదున్నా నీకు ఇది టైంపాసే
అవును.
ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది. కనుక
సో మున్సిపల్ ఆఫీస్లో చేస్తాను.
ఇప్పుడు సార్ వాళ్ళు నన్ను హైర్ చేసుకునేటప్పుడు గిట్ట అదే అడిగిర్రు, నువ్వు పర్మనెంట్ ఇందులోనే చేస్తావా ఏంటంటే లేదు సార్ కొద్ది రోజుల వరకే అని చెప్పి సార్ వాళ్ళకి గిట్ట అదే చెప్పిన.
రైట్, గవర్నమెంట్ జాబ్ పెట్టుకొని మన దగ్గరికి వచ్చాడు అనమాట.
చూసిండ్రా?
రైట్. అయితే నవీన్, ఇప్పటిదాకా గురువు గారు చెప్పిన టైం ఇయర్స్ని బట్టి ఎంతవరకు కరెక్ట్ ఉంది అంట?
ఇప్పుడు గురుగారు చెప్పినట్టు నా పర్ఫెక్ట్ టైమింగ్ లేదు కాబట్టి మిగతా అన్నీ గురుగారు చెప్పిన చాలా 100% కరెక్టే ఉన్నాయి మేడం. ఇప్పుడు ఈవెన్ నా జాబ్ పరిస్థితి అయితే ఏంది, నా సిచ్యువేషన్స్ అయితే ఏంది, ఇల్లు చేంజ్ చేద్దామని ఏదైనా గిట్ల గురుగారు చెప్పిన 100% కరెక్ట్ ఉంది.
కరెక్ట్గా ఉంది. సో అంటే మిమ్మల్ని ప్రశ్నించడం, మిమ్మల్ని అనుమానించడం కాదు, కానీ మన వ్యూయర్స్కి కూడా ఎంతవరకు యాక్యురేట్గా ఉంది అనేది తెలియాలి కాబట్టి ఎవరైనా అప్రోచ్ అవ్వాలి అంటే ఏదో ఒకటి ఆలోచిస్తారు కదా, ఆలోచించే వాళ్ళకు కూడా ఇది ఒక సమాధానంగా ఉంటుంది.
అవును,
సో డెఫినెట్గా మీకు కూడా ఇలాంటి సందేహాలు ఉన్నట్టయితే మురళీధర శర్మ గారి నంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. నెంబర్కి కాల్ చేసి మీ హారోస్కోప్ని చెక్ చేసుకోవచ్చు. అలాగే మీ జాతక దోషాలు కానీ, పరిహారాలు కానీ, అభివృద్ధి లేకపోయినా ఎలాంటి నెగటివ్ సిచ్యువేషన్స్లో మీరున్న ధనాభివృద్ధి గురించి కానీ దేని గురించి అయినా సరే ఆయన డెఫినెట్గా మీ సమస్యకి పరిష్కారం చెప్తారు. అలాగే ఎవరికైనా ఆస్ట్రాలజీలో ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే డెఫినెట్గా ఆస్ట్రాలజీ క్లాసెస్ కూడా చెప్తున్నారు, మీరు అప్రోచ్ అవ్వచ్చు. స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది. అయితే దీనికి ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ లాగా ఆస్ట్రాలజీ ఎవరంటే వాళ్ళు మా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని నేర్చుకోవాలి అనుకుంటే అది కుదరదు. మీ jathakam చూసి మీకు ఎంతవరకు ఆస్ట్రాలజీ నేర్చుకుంటే పని చేస్తుంది అనేవి చూశాకే మీకు ఆస్ట్రాలజీ క్లాసెస్ అనేది చెప్పడం జరుగుతుంది. సో మొత్తం వీడియో చూసిన వాళ్ళందరూ కూడా డెఫినెట్గా మీరు కూడా అప్రోచ్ అవ్వాలనుకుంటే లాస్ట్గా మరొకసారి చెప్తున్నా, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. మురళీధర్ శర్మ గారు, thank you so much. నిజంగానే ఆల్మోస్ట్ మొత్తం 99% మీరు నవీన్ది అక్యురేట్గా కరెక్ట్గా చెప్పారు. సో మన వ్యూయర్స్ కూడా అప్రోచ్ అయినట్టయితే డెఫినెట్గా వాళ్ళకు కూడా మీరు
తప్పకుండా 100% చెప్పవచ్చును ఖచ్చితంగా. ఇంతటి ధైర్యంగా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఎంతోమంది ఉన్నారు, పెద్దలు ఉన్నారు, లేదా సాధకులు ఉన్నారు, అందరు ఉన్నారు. ఎవరి విద్య వారిది. ఇక్కడ ఒకరిని చిన్న చూపు చూసేటువంటి ఆలోచన ఎవరికి ఉండకూడదు. రెండవది, మన వీడియోస్ కూడా కొందరు డౌన్లోడ్ చేసుకొని వారి నెంబర్స్ వేసి ఫోన్ డిస్ప్లే చేసుకుంటూ ఉన్నారు. వారికి కాల్ చేస్తే మీ ఫోటో మీ పేరు పంపండి అంటున్నారు. ఫోటో పేరు కాదు, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయంతో నువ్వు ఎంత హైట్ ఉంటావు, నీ బ్లడ్ గ్రూప్ ఏందని నేను చెప్తా.
రైట్. సో మీరు ఎక్కడంటే అక్కడ షార్ట్స్లో అక్కడ చూస్తే మోసపోకండి.
కనుక మోసపోకండి.
డెఫినెట్గా అక్కడ ఛానల్ లోగో ఉంటుంది. ఆయన ఏ ఛానల్ వస్తున్నారో ఆ ఛానల్ లోగో గమనించుకోండి. కిరణ్ టీవీ అయితే Kiran TV spiritual, Kiran TV Bhakti, Kiran TV life, ఇలా కిరణ్ టీవీ అనేది డెఫినెట్గా మెన్షన్ చేసి ఉంటుంది. ఛానల్ లోగో చూసి ఛానల్ పూర్తి వీడియో మీద ఆయన నెంబర్ డిస్ప్లే రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. దానికి కాల్ చేయండి. డెఫినెట్గా మీరు సరైన పర్సన్ని అప్రోచ్ అవుతారు. అంతేగాని మేము 200 తీసుకుంటాము, మీ ఫోటో పంపించండి, మీ డీటెయిల్స్ పంపించండి అంటే అసలు నమ్మకండి. మోస్ట్లీ ఈ నెంబర్ గురుగారిదే డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. గురుగారితోనే డైరెక్ట్గా మాట్లాడొచ్చు. ధన్యవాదాలండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.